అనంతపూర్ ఫిల్మ్ సొసైటీ ఆధ్వర్యంలో 7వ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ జనవరి 27 నుంచి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు జరగబోతోంది. ఈ సందర్భంగా వీరు ఒక 18 కేటగిరీస్లో అవార్డ్స్ అనేటువంటివి ఇస్తూ ఉన్నారు. అందులో 15 నిమిషాలు బెస్ట్ షార్ట్ ఫిల్మ్ అవార్డు ఉంది. అలాగే 30 నిమిషాలు బెస్ట్ షార్ట్ ఫిల్మ్ అవార్డు, తర్వాత 30 నిమిషాల కంటే ఎక్కువ డ్యూరేషన్ ఉండేటువంటి బెస్ట్ షార్ట్ ఫిల్మ్ అవార్డ్స్, అలాగే హెరిటేజ్ అండ్ కల్చర్ మీద తీసినటువంటి షార్ట్ ఫిల్మ్కి కూడా అవార్డు ఉంది. తర్వాత best choreography, best playback singer, best hero, best heroine, best comedian, ఇట్లా రకరకాల అవార్డ్స్ దాదాపు 18 కేటగిరీస్లో వీళ్ళు ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే ఆ ఫిల్మ్ ఫెస్టివల్ సందర్భంగా ఎవరైతే ఈ విధంగా 5 minutes, 15 minutes, 30 minutes, above 30 minutes short films తీసి పంపించుంటారో వాటన్నిటిని కూడా స్క్రీన్ చేయబోతూ ఉన్నారు, వాటన్నిటిని ప్రదర్శించబోతున్నారు. తర్వాత 2 రోజులు వీరు ట్రైనింగ్ ఇస్తారు, షార్ట్ ఫిల్మ్ ఎలా తీయాలి అనేటువంటిది. ఆ ట్రైనింగ్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. మరియు 50,000 రూపాయలు వీళ్ళు సొంత బడ్జెట్ తో షార్ట్ ఫిల్మ్ తీసేటువంటి అవకాశం కూడా కల్పించబోతున్నారు. ఎవరైతే అవార్డ్స్ వస్తాయో వాళ్ళందరి సహకారంతో 50,000 ఆర్థిక వనరులతో కలిపి ఒక షార్ట్ ఫిల్మ్ కూడా తీయబోతున్నారు. సో ఈ అవకాశాన్ని ఔత్సాహికులు, కళాకారులు, ఈ కళా ప్రతిభ ఉన్నటువంటి నటీమణులు వీళ్ళందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటారని మన అనంతపురం జిల్లా ప్రజలకి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పి నేను భావిస్తున్నాను. సో వీరు ఈ విధంగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు ఆ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్. వీరికి మా అనంతపురం ఆర్ట్స్ కళాశాల తరపున మేము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. సో దీన్ని మీరందరూ కూడా తప్పకుండా దిగ్విజయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.